మొత్తాల మొత్తాన్ని కూడా ఉదయ వెంకటేశ్వర్లు గారు, మాజీ సర్పంచ్ గారి కుమారులు హనుమయ్య గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు మెమంటోలు శాలువాలు మొత్తాన్ని అందిస్తున్నారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. ఈ రోజు ఉదయం నిర్వహించినటువంటి రెండు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాతలు పీవీఎల్ చిల్లీ ట్రేడర్స్ పులిపాటి శ్రీనివాసరావు గారు, పెదభాస్కరరావు గారు, చిన్నభాస్కరరావు గారు దత్తు గారిని క్రీడా ప్రాంగణంలోకి ఆహ్వానిస్తున్నాము. రావాలి సార్. గుదే సోమని గారు షోకిస్తాను. ఎప్పర్ల వనరు గారు ఈ కార్యక్రమాల కోసం హైదరాబాద్ లో పని వదిలి పెట్టుకుని వచ్చాడయ్యా. అదేవిధంగా ఈ రోజు ఐదో బహుమతి న్యూ కేటగిరి భాగంలో పదిహేను వేల రూపాయల మొత్తాన్ని గుదే సైదే గారి జ్ఞాపకార్థం వారి భార్య సీతమ్మ గారు, మాచవరం మున్సిప్ గారిని, కొల్లి చిన్నకృష్ణ గారిని, గుదే వెంకటేశ్వర్లు గారిని ఆహ్వానిస్తున్నాము. ఏమంటావు? ఓకే. పులిపాటి శ్రీనివాసరావు గారిని ఆహ్వానిస్తాం. పీవీఎల్ చిల్లీ ట్రేడర్ ఇరవై ఐదు వేల రూపాయలు మొత్తం అందిస్తున్నారు. ఇప్పుడు రెండు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు.
తింటున్నాడా?
ఈ కార్యక్రమానికి ఈ దత్తత పూజా కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
నీకు ఇదిగో నెక్స్ట్ ఇదిగో
కాయ తీసుకురావాలి త్వరగా.
కాలు చెప్పాలే.
కాయ అందుకే యాక్టివ్గా ఉండాలయ్యా,
ఇవాళ ఆరు కేబుల్స్ లేవు, రేపు వస్తాయంట.
మర్చిపోవద్దు, యాక్టివ్గా ఉండాలి.
మళ్ళీ అప్పుడు కింద పది రూపాయలు. మళ్ళీ కింద పది రూపాయలా?
మన ఈ ప్రదర్శన కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి ప్రతి జత రైతు సోదరులకు, అదేవిధంగా
చాలా
రైతు సోదరులందరూ కూడా ఎంతో బ్రహ్మాండంగా రుచికరమైన వంటలతో తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి వారి దేవస్థానంలో ప్రతిరోజు కూడా మధ్యాహ్నం రాత్రిపూట భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు.
నేను లైవ్ లో
దేవస్థాన కమిటీ వారు భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. వారికి అభినందనలు, ధన్యవాదములు.
పేపర్ మందే లైవ్, మందే లైవ్.
లఘువరపు వెంకటేశ్వర్లు గారు, చిన్నోడు గారు ఈ కార్యక్రమాలకు ఈ మూడు రోజుల కార్యక్రమాలు కొబ్బరికాయలు మొత్తాన్ని కూడా అందిస్తున్నారు.
మళ్ళీ నాకు మూతేందుకు
వారికి అభినందనలు, ధన్యవాదములు.
తర్వాత నీ ఇష్టం.
మీ అమ్మ రెండు
చిట్టిప్రోలు హనుమంతరావు గారిని ఆహ్వానిస్తున్నాము.
రెండు వందల మంది వస్తారు.
చిట్టిప్రోలు హనుమంతరావు గారు రావాలండి.
సన్మానం ఉందండి అలాగరా అంటే సన్మానం చూద్దాం.
అది గొర్రె
రేపు పెద్దబండ సబ్ జూనియర్స్ విభాగంలో ఏడో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని Hanuman fertiliser set side separate Chittipolu Hanumantharao గారు మాచవరం వారు వారిని ఆహ్వానిస్తున్నాము. రేపు యాభై వేల రూపాయలతో ఈ బండ మారుతుందండి. రేపు గిత్తలు కూడా పెద్ద సైజు గిత్తలు వస్తాయి. బండ రేపు పదిహేను క్వింటాల నుంచి పదహారు క్వింటాలు ఉంటుంది. రేపు రేపు కూడా బ్రహ్మాండమైన జతలు వస్తున్నాయి. ఈ జతకు చిట్టిప్రోలు హనుమంతరావు గారు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా లోకేష్ గారిని పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
కాళ్ళు నొప్పి పడుతుంది, నుంచోంటాను. ఒకటితో వంద ఇరవై నాలుగు హరి ఒంగోలు బుల్స్, హరి ఒంగోలు ఒంగోలు బుల్స్ కామెంట్
కామెంట్ కదా అన్న ఐడి రా. ఆ గేట్ దగ్గరగా అటు అటు మాత్రం
ఈ జత తదుపరి వెంటనే షేక్ పడే గారు పురుషోత్తపట్నం వారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి వెంటనే ఎనిమిదవ జతగా పుస్తకాల శివపార్వతి నరసింహరావు కళ్యాణ్ మెమోరియల్ పుస్తకాల శేషాద్రి చౌదరి గారు మధ్యాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా మీ జత కూడా రెడీగా ఉండాలండి. ఈ జత కాక రెండు జతలు ఉన్నాయి ఇంకా. ఆ రెండు జతలు కూడా అందరూ ఉండి తిలకించి జయప్రదం చేయాలి. బ్రహ్మాండమైన జతలు మొత్తం ఎనిమిది జతలు కూడా బ్రహ్మాండమైన జతలు. రెండు జతల వరకు అందరూ ఉండాలి, ఎవరు మిస్ కావద్దు.
ఆర్కే లేవేమో.
లేవు లేవు ఇవాళ అన్న
హనుమంతరావు గారు పూజా కార్యక్రమాన్ని నిర్వహించాలి.
రేపేనంటే ఇందాక చెప్తుంది దాంట్లో
వీరప్పయ్య గారు షేక్ పడే గారు పురుషోత్తపట్నం రెడీగా ఉండాలి వెంటనే.
అన్న ఆరు కేబుల్స్ రాలేదన్న.
ఆ తదుపరి పుస్తకాల శేషాద్రి చౌదరి గారు మధ్యాహ్నం ముప్పాళ్ళ ప్రకాశం జిల్లా.
కామెంట్ వచ్చిందిరా
గత యజమాని పెద్దలు బహుమతి దాతలు ఘనంగా సత్కరిస్తున్నారు.
దాంట్లో
ఒక్కసారి ఘనంగా చప్పట్లు క్లాస్ రెడీగా చప్పట్లు కూడా అందరూ కూడా
చదువు రాదురా, చదువు కూడా రాదు ఎయిత్ క్లాస్లో.
మరి ఆడ వానర్ రా. అరవై మంది
దాన్ని స్పీడ్ చేయాలి.
అరవై ఒకటి
ఏది
లైక్లు ఆరు కేబుల్స్ వచ్చారు
ఎనిమిది వచ్చారా అన్న?
పక్కాల సారథ్యం గంగిరెడ్డిపాలెం అల్లుడయ్య సాంబయ్య గారు ప్రత్తిపాడు.
యాభై తొమ్మిది వచ్చారు కానీ
అన్న వచ్చారు కానీ రేపు ఉన్నాయన్న ఆరు కేబుల్స్ ఇవాళ.
రైతు సోదరులకు భోజనం టోకెన్లు అందిస్తున్నారు. వచ్చి రైతు సోదరులు భోజనం టోకెన్ తీసుకోవాలి.
మల్లెపూలకి ఎంత పదే
అన్న ఇంటర్రా
జయ్యాడికే ఒక దెబ్బకు డెబ్బై ఒకటి వచ్చారు.
అందరూ ఆరు కేబుల్స్ అడుగుతున్నారా?
ఈ జత అయిపోగానే వెంటనే భోజనం టోకెన్లు ఇస్తారండి.
ఒరే తినబోతు నువ్వు లైన్లో ఏ దొడ్డపోతు చరణ
కళ్యాణ్ కళ్యాణ్
ఒరే వస్తున్నాడు అన్న.
లైన్ లో పడుతున్నారా? లైన్ చూపారా?
కూర్చోండ్రా రే అన్నా.
అదిగా
రే కల్లీ గోమాకండ్రా అన్నా.
ఈ తదుపరి వెంటనే రైతు సోదరులందరూ కూడా భోజనం కావాల్సింది ఇస్తారండి కమిటీ వారు.
వీళ్ళందరూ కూర్చోమని ఏంది?
గీరా
పోయిరా నువ్వు ఎడుగు మట్టా పోయి
వాత. అబ్బో ఈ తాత ముసలి తాత ఫోన్లో పడుతుంది.
ఏడా
ఈ ముసలి తాత ముసలి నాసుకి తొంభై పది ఫాలోవర్స్, తొంభై మంది ఫాలోవర్స్ కాదు వాళ్ళు, లైకులు పది మంది,
లైక్లు
కానీ కానీ డార్లింగ్
వంద మంది.
తర్వాత మధ్యలో ఏంట్రా మొన్న అట్నే తట్టుకుంది.
మల్లెపూలు.
తిరపయ్య గారు కానీ
మల్లెపూలే
Like me bro, like me. అన్న ఇది ఏ ఛానల్ రా?
Ongole bulls
Hari Ongole బుల్సా? ఆర్కే బుల్స్ వచ్చినాయా అన్న? ఆర్కే బుల్స్ వచ్చారా అన్న? ఆర్కే బుల్స్ వచ్చారు కానీ సబ్ జూనియర్.
ఆర్కే బుల్స్ వచ్చిన మళ్ళీ వచ్చినాయి. ఆర్కే బుల్స్ వచ్చాయి.
ఆర్కే బుల్స్ వచ్చాయా?
ఆర్కే బుల్స్ వచ్చాయా అన్న?
ఆర్కే బుల్స్ వచ్చాయా? ఆర్కే బుల్స్ వచ్చాయా?
ఆర్కే బుల్స్ వచ్చాయా అన్న? ఆర్కే బుల్స్ రాలేదా?
రాలేదా? రాలేదు.
ఆర్కే బుల్స్ వచ్చాయి కానీ రేపు వివాహంలో ఉన్నాయి.
విభాగం అంటే మాట అర్థం కాదు.
ఏ నాకు రాదులే అసలు.
విభాగం అంట.
మల్లెపూలకి పది రూపాయలకి ఇద్దా?
వాసుకంటే చాలంటారు.
తిప్పు తిప్పు, నువ్వు కెమెరా ఒక చేత్తో చెప్తున్నావు అమ్మా.
శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో రామినేని రత్నయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం,
నూట నూట ఒకటి దోసుకున్నాడు.
చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడవ జత వారు బయలుదేరావాలి.
సత్యం గారు, ముసుగు సత్యం గారు.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్నయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశలతో షేక్ బడే గారు, పురుషోత్తంపట్నం గ్రామం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలా. చివరి జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. మంచి కాంపిటీషన్ జత చివరి జత. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ గ్రామం, నాగుల ఉప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. మంచి కాంపిటీషన్.
అదిగో నీ ఐడి, అదిగో అదే శ్రీనివాస్ శ్రీనివాస్.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేక ఆహాహా, వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. మేము గెలుక్కుతే కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకం. ఆ ఆహాహా. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కానీ జనాలు తప్పకున్నారు, కేకలేలే. రెండు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే. ఆ ఆహాహా, ఏ బిడ్డ, ఇది నా అడ్డా. గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు అడ్డా, కాకతీయ చౌదరి గారి గడ్డ. ఆ ఆహాహా.
ఐదుల పైల. ఆహా
ఆర్కే
ఆహాహా.
ఆర్కే బుల్స్
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
ఆడండి రండి.
రౌండ్లో సెకండ్లు తగ్గితే కట్టలు కాయిదాలు తగ్గుతాయి సంబయ్య. రౌండ్లో సెకండ్లు తగ్గితే కట్టలు కాయిదాలు తగ్గుతాయి. కేక పులివెందుల పూలంగల్ల కట్ నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ నుంచి కర్నూలు కొండారెడ్డి బుర్జు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్న మాచవరం కాకతీయ యూత్ ఆధ్వర్యంలో పడుకున్న వదలను. వద్దంటారు వాళ్ళు, వాళ్ళు వద్దంటారు. ఆ వెనకల మంచి కాంపిటీషన్ జతలో ఉన్నాయి. కామనూరు కాంత,
కేబుల్స్ వచ్చినారు అందరూ ఆర్కే బుల్స్.
కామనూరు నుంచి వచ్చినాడు.
మల్లెపూలు
కేక.
మల్లెపూలు మల్లెపూలు బండి వెళ్తురా.
మల్లెపూలు మల్లెపూలు పులుసు ఉన్నాయి చెప్పు. నిన్న నన్ను కట్టచ్చు.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కానీ వెనుకల మంచి మహాన్ మేధావుడు నాడు చివరి జత కామనూరు కాంత న్యూ కేటగిరి విభాగానికి మొదటి బహుమతిగా లక్ష రూపాయలు ఏర్పాటు చేసినటువంటి పశు పోషకులు.
కొద్దిగా వెనక జరగాడు.
ఓ జాకీ వెనక జరుగు.
ఆహాహా.
వాడు పోయి హాయ్ గాయ్స్, మీ జాకీ చాన్ పోరా.
జగి
హాయ్ గాయ్స్ అను.
జూన్ చేయరా
నరాలు చూడు ఎంత
తప్పాలరా.
ఆ ఆహాహా
వెంకటేష్ వద్దా?
తీసిన తర్వాత ఎందుకు? ఆగు కాసేపు ఆగు. ఆగు ఆగు కాసేపు ఆగు.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఎనభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా నలభై ఐదు సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. రామినేని రత్నయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
చేస్తా లేరా?
వస్తాడా?
ఏమని పంపిరా?
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు పురుషోత్తపట్నం వారి జత రెడీగా ఉండాలి వెంటనే.
అది వద్దంట కాడా?
నీళ్ళు పూసుకోవాల్సిన
రామినేని రత్నయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడవ జత వారు బయలుదేరవాలి, ఎనిమిదవ జత వారు సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత, చివరి జత.
లైవ్ మంది వస్తున్నారు ఇప్పుడు.
రెండు వందల పది
సమయం పది నిమిషాలు.
మే నా ఇష్టం నువ్వు.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
జాగిరి
మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రామినేని రత్నయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. కేక ఆహాహా.
హలో డాకు డాకు మహారాజ్.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్నయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మహిళలు కొంచెం కూర్చోండి, కూర్చోండి అక్కడ రావాలండి అక్కడికి.
వెనక జరుగు, అది వచ్చినప్పుడు వెనక
ఏడవ జత వారు బయలుదేరి రావాలా. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తంపట్నం గ్రామం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలా. కేక
హలో, మీరు కూర్చోవాలమ్మా.
ఆ జనాలు కేకలైతే అటు చివరికి వెళ్ళిపోతాయి.
హలో
కేకలు.
కూర్చోండి అక్క, కూర్చోవాలి మీరు, మహిళలు కూర్చోవాలి.
కూర్చోండమ్మా. ఈ జత కాక రెండు జతలు బ్రహ్మాండమైన జతలు ఉన్నాయి. ఆ రెండు జతలతో ఈ రోజు ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు సాయంత్రం మూడు గంటల నుంచి సబ్ జూనియర్స్ విభాగాన్ని ప్రదర్శన. రేపు బండ మారుతుంది, గిత్తలు మారుతాయి, పెద్ద సైజు గిత్తలు. ఇంకా బండ పదిహేను గంటల నుంచి పదహారు గంటలు ఉంటుంది రేపు. యాభై వేల రూపాయలు రేపు. ఏమైనా జతలు వస్తున్నాయి రేపు. మీరందరూ అధిక సంఖ్యలో పాల్గొని తిలకించి జయప్రదం చేయాలి రేపు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఇరవై సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. కేక ఏడో జత వారు బయలుదేరవాలి, ఎనిమిదో జత వారు సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జతలు, చివరి రెండు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే. కేక ఆహాహా, గట్టిగా క్లాప్స్ కొట్టాల, ఘనమైన చప్పట్లు. మరి మీ చప్పట్లే రాత్రి చలికాలం లైలాండ్ దుప్పట్లు. ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరే. కేక ఆహాహా
ఐదు నిమిషములున్నది, ఐదు నిమిషములున్నది.
ఆహాహా. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఐదు సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి నూట ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. నాలుగు నిమిషాలు. చూడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు.
అది వచ్చినప్పుడు
కేక కామలతో పొడవరాదు, కొట్టరాదు. కారులకు విజ్ఞప్తి, నియమ నిబంధనలు పాటించాలి. ఎందుకంటే సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి కోర్టులో. ఏడవ జత వారు బయలుదేరావాలి, ఎనిమిదవ జత వారు సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జతలు. కేక ఆహాహా ఆహా. చివరి రెండు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే. ప్రేక్షకులు ఉండే యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మూడు నిమిషాలు సమయం. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో నూట ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మొదటి స్థానానికి ఒక్క నిమిషం పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. అలాగే రైతు సోదరులకు, జత యజమానులకు భోజనం టికెట్లు కావాలనుకున్న వారు కోర్టు ప్రాంగణానికి వచ్చి టికెట్లు తీసుకోవాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాం. టోకన్లు వేణుగారు దగ్గర టోకన్లు ఉన్నాయి, పశు ప్రేక్షకులు గమనించాలి. నూట ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయము రెండు నిమిషాలు. నూట ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఏడవ జత వారు బయలుదేరావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తంపట్నం గ్రామం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత. కేక ఐలా పైలా నువ్వనినా హొర్ర హొరి.
అన్న కోళ్ళు అన్న చూస్తుండ్రు.
ఆ జనాలు కేకలెత్తే చివరికి వస్తాయి మరి కేకలు కేరింతలు. సమయం ఒక్క నిమిషము ఉన్నది. కర్ర కర్ర తీసుకున్నా అన్న కమిటీ వాళ్ళు కర్ర తీసుకోవాలి. కర్ర కేక జనాలు కేకలెత్తే రాత్రి శనగబాయల పాయసం ఫ్రీ.
పైసలు కోసం వెళ్ళండి.
సాగులకు విజ్ఞప్తి, సామలతో పొడవరాదు, కొట్టరాదు. ముప్పై సెకండ్లు. ఏకా
సమయం పూర్తయింది.
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నారు.
పాపా తానెత్త బండి తోడుకోపో, నువ్వు సీసీ కెమెరా ఉన్నట్లు చూపా. ఎవరైనా
సమయం
ఏ ఆప వచ్చారా?
సమయం పూర్తయినది.
చదరాయండి. ఏడో జత వారు బయలుదేరి రావాలి.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్నయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరం పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని అనగా మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ఆరవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో
ఏడవ జత వారు బయలుదేరావాలి, ఎనిమిదవ జత వారు సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత.
కూర్చొని దెంగుతుర్రా. నిజం చూపిస్తా. జీకే వాళ్ళను.
ఇప్పటి వరకు మొత్తం ఆరు జతల రైతు సోదరులు ఆరు జతల ప్రదర్శన పూర్తయింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల ఘంటసాల విజయవాడ కృష్ణా జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల ఎనిమిది అడుగుల ఏడు అంగుళం దూరం లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో రామినేని.